Hello everyone, welcome to my channel. నేను ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, మేము నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినాము. అక్కడ ఏం చూసినాము, ఏం కొన్నాము అనేది చెప్పేసి నేను ఈరోజు వీడియో తీస్తున్నాను అనమాట. అక్కడ నేను ఎక్కువ క్లిప్స్ తీయలేదు, ఎందుకంటే అన్ని స్టోర్సే ఉన్నాయి, ఎక్కువ ఏం అనిపించలేదు. నేను ఏం కొన్నానో అవన్నీ మీకు క్లియర్గా నేను వీడియో పెడతాను. అలాగే నేను వీడియోస్ చేయట్లేదు కదా, ఎందుకంటే మా ఇంటికి రిలేటివ్స్ వచ్చినారు కాబట్టి నేను వీడియోస్ లైవ్స్ చేయట్లేదు. వెనస్డే నుంచి నేను ఫ్రీగా అవుతాను, అప్పుడు మళ్ళీ చేస్తాను నేను. అందుకే మీరందరూ అలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. నేను లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటా, చూస్తూ ఉండండి. లాస్ట్ వరకు వీడియో ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఏమేమి కొన్నాను, ఏమేమి చేశానో మీకు అందరికీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే అందరికీ హ్యాపీ వసంత పంచమి. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు. అట్లాగే అందరికీ హ్యాపీ రథసప్తమి కూడా. Thank you.
150, 150, 150, 150.
Hold it by hand, beta.
ఇట్లా రెండు మూడు. ఫస్ట్ ఐటమ్ వచ్చి నేను దివాన్ సెట్ తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో మీరు చెప్పండి. ఇది దివాన్ సెట్ అనమాట. 3 స్మాల్ పిల్లోస్, 2 బోల్స్టర్స్, ఒకటి దివాన్ పైన బ్లాంకెట్ అనమాట, బెడ్షీట్. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇది నాకు 600 పడ్డది అనమాట. దీనిలో తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి పాలిస్టర్వి. నేను ఇది తీసుకున్నాను అనమాట దివాన్ సెట్. పిల్లోస్కి ఇట్లా మంచిగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఇట్లా వచ్చింది అనమాట. డిజైన్ అంతా అట్లానే వచ్చింది, సూపర్ ఉంటుంది వేస్తే. ఇది నాకు వచ్చి 600 పడ్డది అనమాట. నేను మెయిన్గా ఎక్కువ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళే బెడ్షీట్లు, దివాన్ సెట్లు, కర్టన్స్, వాషింగ్ మిషన్ కవర్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాను. తర్వాత ట్రెండీలో ఉన్న ఏదైనా ఒక టాప్ అలా ఏమైనా ఉంటే అలా తీసుకుంటాను అంతే. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది వాషింగ్ మిషన్ కవర్ తీసుకున్నాను అనమాట. ఇది ఫ్రీ సైజ్ అనమాట. అంటే చిన్న పెద్ద అట్లా ఏం లేకుండా ఏ సైజు ఉన్న వాషింగ్ మిషన్కైనా వస్తుంది. కాకపోతే మీరు అక్కడ టాప్ లోడ్, ఫ్రంట్ లోడ్ అనేది చెప్పాలన్నమాట. ఇది వచ్చి నాకు 300 పడ్డది అనమాట. 300 పడ్డది. మేము చాలా ఎక్కువసేపు అయితే ఉండలేదు, మేము సండే రోజు వెళ్ళాము అనమాట. అప్పటికే చాలా చాలా రష్ ఉంది. మా తనిష్కని ఎప్పుడైతే నేను తనిష్కని తీసుకొని వెళ్ళాను అనమాట. ఈసారి తనిష్కని తీసుకొని వెళ్ళినాను అనమాట. ఎక్కువసేపు నడవదు అస్సలకి. ఇంకా ఆమె బొమ్మలు అవి ఇవి అవే కొనియాలి అని చెప్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద సిస్టర్ కోసము, నాకు ఇద్దరు సిస్టర్స్ కదా, పెద్ద సిస్టర్ కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకు 250 పడ్డది అనమాట. ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. హ్యాండ్ బ్యాగ్ దీనికి ఇట్లా ఇది కూడా ఎక్స్ట్రా ఇది కూడా వచ్చింది హ్యాంగ్ చేసుకోవడానికి. లోపల 3 to 4 zips అలా ఉన్నాయన్నమాట. ఇంక ఇద్దరు సిస్టర్స్ సేమ్ తీసుకున్నారనమాట. ఇదేమో మా మిడిల్ సిస్టర్ కోసం అనమాట, ఇదేమో ఇంకో సిస్టర్ కోసం. ఇద్దరు. ఇది నేను సెలెక్ట్ చేసిన, ఇది ఇంకో ఆమె సెలెక్ట్ చేసింది. ఎవరిది బాగుంది? రెండు వాళ్ళిద్దరి కోసం తీసుకున్నాను అనమాట. నేనేమో నాకు హ్యాండ్ బ్యాగ్స్ ఆల్రెడీ చాలా ఉన్నాయి, అసలు వాడనే వాడను. ఆల్రెడీ మీకు ఒక వీడియో చేసి కూడా పెట్టినాం కదా, నేను ఎక్కువ అయితే నేను వాడను, వాళ్ళ కోసమే తీసుకున్నాను అంతే. నెక్స్ట్ మా మమ్మీ కోసం. మా మమ్మీ నార్మల్గా ఎక్కువ వేసుకోదనమాట, ఎప్పుడైనా ఇట్లే బయటికి వెళ్ళినప్పుడు అట్లా. జిప్స్ అలా వచ్చినాయి, 2 జిప్స్ వచ్చినాయి అనమాట దీనికి. ఇలా బాగుంటుంది. ఇవి కొంచెం ఇప్పుడు ట్రెండీలో ఉన్నాయి కదా, అందరు బాగా యూజ్ చేస్తున్నారు, మీకు కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది కూడా 200 పడ్డది. ఇది ఇందాక మేము 250 పడ్డాయి, ఇదేమో 200 పడ్డాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండీలో నాంపల్లిలో ఇదే టాప్ ఉంది కదా, మీరు నాంపల్లికి వెళ్తే మొత్తం సగం స్టోర్స్లలో ఇవే కనిపిస్తున్నాయి అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది జీన్స్ పైకి ఇలానే దీనిలో లాంగ్ కూడా ఉన్నాయి అనమాట. ఇలానే దీనిలో లాంగ్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 500 అనమాట. కొన్ని కొన్ని షాపులలో 1 రూపీ తగ్గించి 499 కూడా పెట్టిండ్రు అనమాట. కొంచెం స్టార్టింగ్లోనే కొనుక్కున్నా కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి కొనండి, కొంచెం ప్రైస్ డిఫరెన్స్ ఉందన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళే షాప్స్లలో ఒక 50-60 రూపీస్ అటు ఇటు తక్కువ ఉన్నాయి, స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ ఉన్నాయి అనమాట. కొంచెం లోపలికి వెళ్ళి కూడా చూసి మళ్ళీ బయటకు వచ్చి కొనండి కావాలి అంటే. నెక్స్ట్ ఇది వచ్చేసి నేనే కొనుక్కున్నాను అనమాట. ఫ్రీగా ఉంటుంది కదా, ఇది ప్యాంట్ అనమాట, లూజ్ పటియాలా టైప్. ఇది పటియాలా టైప్ ప్యాంట్ అనమాట. 200కి ఒకటి. ఇలా సమ్మర్లో ఎప్పుడైనా ఇంట్లోనైనా వేసుకోవచ్చు. దీనికి కరెక్ట్ టాప్ సెట్ చేస్తే చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి నాకు 200 పడ్డది అనమాట. చాలా బాగుంది ఇది. మీరు ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా ఈ పటియాలా ప్యాంట్స్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను మా తనిష్క ఈ బౌల్ కావాలని ఒకటే ఏడుపు. ఏమో బౌల్లో ఏదో వేసుకొని తింటుందంట మ్యాగీ అట్లా ఏమన్నా, సో దానికి సెట్ అనమాట. ఇది కావాలని నాకు అసలు తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, నేను ఎక్కువ తీసుకొని ఆల్రెడీ ఇంట్లో చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇది కావాలి అని చెప్పేసి ఒకటే ఏడుపు. ఇది వచ్చేసి నాకు 150కి వచ్చింది అనమాట. ఇదంతా సెట్ ఇదంతా.
ఇంకా కావాలి కావాలి అంటే సర్లే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మా తనిష్కి వస్తే ఇట్లాంటివి ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే మళ్ళీ ఏదైనా గేమ్స్ ఆడిపిమంటది, బొమ్మలు కొనిమంటది. ఏం బొమ్మ కొన్నా కూడా చూపిస్తా. నేను కప్స్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇది 100 రూపీస్కి సెట్ అనమాట. నేను కప్లలో అయితే నేనైతే ఏం తాగను, ఇంటికి వచ్చిన వాళ్ళే అనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళు ఏదో ఒక టీయో కాఫీయో తాగుతుంటారు కదా, వాళ్ళ కోసమే తీసుకున్నాను అనమాట. ఇంకా మీ అందరికీ ఎంట్రీ అయితే 50 రూపీస్ ఉంటుంది. 5 years above వాళ్ళకి అందరికీ ఉంటుంది అనమాట. ఫుడ్ అయితే మేము హలీం తిన్నాం అనమాట, సండే కాబట్టి. నార్మల్ డేస్ అయితే తిన్నాం కానీ హలీం తిన్నాము. కానీ నార్మల్గా రంజాన్ టైంలో అలా చేసేదానికంటే ఇప్పుడు నాకు ఎందుకో టేస్ట్ అంతా మంచిగా అనిపించలేదు ఈసారి తిన్నప్పుడు హలీము. ఇంకా నార్మల్గా మా తనిష్కనేమో నాన్ వెజ్ తినదు కాబట్టి నార్మల్గా పొటాటోది ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని నాకు తెలియదు, ఆ పొటాటోస్ తిన్నదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్గా దివాన్ పైకి వేయడానికే మా మమ్మీ వాళ్ళ కోసం అని బెడ్షీట్ తీసుకున్నాం అనమాట. ఇవి ఏంటంటే 2 కలిపి 300 అనమాట. 2 కలిపి 300. ఒకటి ఈ కలర్ తీసుకున్నాం, ఒకటి ఈ కలర్ తీసుకున్నాం. ఇలాంటి బెడ్షీట్లు ఇంకా కర్టెన్స్ ఇంకా డోర్ మన్స్ ఇలాంటి దాంట్లోకైతే బాగా వర్త్ అనమాట ఈ ఎగ్జిబిషన్ అనేది. ఇది తీసుకున్నాం అనమాట. రెండు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కాశ్మీరీ కాఫీ గఫా అంటారు కదా, పౌడరు అన్నీ డ్రై ఫ్రూట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాం. కానీ ఈసారి అంత ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. ఇదేమో మా సిస్టర్ తీసుకుంది అనమాట ఈ టాప్. నార్మల్గా వెస్ట్రన్ వేర్లో లాంగే ఉంది, చాలా లాంగ్ ఉంది ఇది, ఇలా ఉంది. ఇది మా సిస్టర్ తీసుకుంది అనమాట. ఇది వచ్చేసి మనకు 300 పడ్డది అనమాట. అక్కడక్కడ కుర్తీస్ డైలీ వేర్కి తీసుకుంటే బాగానే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి నాది, నాకు నచ్చి తీసుకున్నాను నేను. ఎలా ఉంది వేసుకొని నేను వీడియో పెడతానులే తొందరలోనే, కానీ నాకైతే కొత్త ఉంటే నేను అస్సలు ఆగను, తొందర తొందర వేసేసుకుంటా. ఇది వచ్చేసి నాకు 400 పడ్డది. అసలు ఏమైనా కొత్త ఉంటే నేనైతే అస్సలు కాదు, తొందర తొందర వీడియో కోసం అన్నా, అంటే నార్మల్గా రథసప్తమి ఇట్లాంటివి ఏమైనా ఫెస్టివల్స్, చిన్న చిన్న ఫెస్టివల్స్ వచ్చినా కూడా నేను వేసేసుకుంటాను అనమాట తొందర తొందరగా. అందుకే నాకు తిట్లు పడతాయి ఇంట్లో. నెక్స్ట్ మా సిస్టర్, మా తనిష్క చూపిస్తాను ఏం తీసుకుందో. ఇవి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకుంది అనమాట. ఇవి చాలా కాస్ట్ పడ్డాయి అసలు, నాకు అస్సలు ఇష్టం లేదు తీసుకోవడం. 150 అంట ఇవి, అంతేనా? బయట కూడా అట్లా ఉన్నాయా? ఇది 150 అంట.
ఇది ఒకటి కేఎఫ్సీది తీసుకుంది అనమాట. కేఎఫ్సీది ఫ్రిడ్జ్ స్టిక్ చేయడానికి. అన్నీ ఇలాంటి పిచ్చి పిచ్చి తీసుకుంటారు, అందుకే ఎక్కువ తీసుకెళ్ళాను నేను. నెక్స్ట్ మా సిస్టర్ వచ్చేసి ఇవి 500కి 2 అని టాప్స్ తీసుకుంది అనమాట. ఫ్రాక్ మోడల్, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇట్లా మంచిగా నాట్స్ కూడా వచ్చినాయి, బాగుంది టాప్. చూసారా? ఇది ఒకటి తీసుకుంది, ఇది ఒకటి తీసుకుంది. ఇంకా నేను చాలా ఎక్కువ షాపింగ్ చేస్తాను నార్మల్గా, కానీ ఈసారి ఎక్కువ ఏం చేయలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను కార్పెట్ తీసుకున్నాను, కర్టెన్స్ తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. ఈసారి మాత్రం అంత ఎక్కువ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఈ బ్యాగ్ తీసుకున్నాం, అన్ని సామాన్లు పెట్టడానికి ఇది తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి 200 పడ్డది, 200 పడ్డది. చాలా బాగుంటాయి అనిపించింది నాకైతే. లోపల చూడండి ఎంత స్పేస్ ఉందో. 200 పడ్డది అనమాట. ఇది వచ్చేసి చాలా క్లాసీ లుక్ కూడా ఉందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ మా తనిష్క ఏం కొన్నదో చూపిస్తాను, 1 మినిట్. నెక్స్ట్ మా తనిష్క వచ్చేసి 150కి తీసుకుందనమాట. ఆల్రెడీ ఇట్లాంటి బొమ్మలు చాలా ఉన్నాయి, మళ్ళీ ఏదో ఇంక ఇష్టంతో మళ్ళీ కొనియకపోతే ఇంకా మీరు ఇన్ని కొనుక్కున్నారు నాకు కొని అప్పటికే అంటుంది, ఎప్పుడు మీ షాప్లోకి వెళ్ళాలా నా షాప్కి వెళ్ళొద్దా అని. ఎన్నెన్నో చూసింది, లాస్ట్కి తీసుకుంది. భలే ఉన్నాయి కదా ఇవి. బర్గర్ చూడండి ఎలా ఉందో. ఇంకా smiley biscuits, ice cream, pizza, ఇదేంటో ఏంటిది ఇది మినీ యాపిల్ పై అంట, ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్. బాగుంది, ఇది తీసుకుంది అనమాట. ఇది వచ్చేసి నాకు 150 పడ్డది అంతే. ఈసారి అంతే తక్కువ షాపింగ్ చేసినాం అనమాట. ఎక్కువ ఫుడ్ కూడా మేము ఎప్పుడూ ఏదో ఒకటి వెరైటీ టేస్ట్ చేస్తుంటే, కానీ ఈసారి ఏం చేయలేదు. నార్మల్గా కార్న్ తిన్నాము, స్వీట్ కార్న్, ఇంకా ఆలు అని చెప్పినాం కదా అది తిన్నాము, ప్లస్ అలీం తిన్నాం అంతే. మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ వండుకొని తిన్నాం అనమాట. 4 o'clock వెళ్ళినాం అనమాట. మేము 8 కల్లా బ్యాక్ 8:30 కల్లా బ్యాక్ అయిపోయినాము. కొంచెం పెద్ద గ్యాంగ్ అట్లా ఉంటే వెళ్తే రైడ్స్ అవన్నీ ఎక్కితే బాగుంటుంది. అంతే. ఇంకా మేము ఇంకా ఎక్కువ అయితే ఏం ఎంజాయ్ చేయలేదు, నార్మల్గా జస్ట్ పైన పైన షాపింగ్ చేసుకొని వచ్చినాము. ఇయర్ రింగ్స్ మామూలుగా ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి అయితే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే సార్ కొత్త కొత్త మోడల్స్ కూడా వచ్చినాయి, కానీ నేను అంత పెట్టుకోను అనమాట ఏవి. నేను అందుకే నేను ఏం తీసుకోవాలి, మా సిస్టర్ కూడా ఏం తీసుకోవాలి. మా ఇంకో సిస్టర్ వచ్చింటే తనకి చాలా ఇష్టం అనమాట, తనైతే తీసుకునేది. నేనైతే ఏం తీసుకోలేదు, నాకు అంత ఇష్టం ఉండదు. ఎవరైనా తెస్తేనే పెట్టుకుంటాను. స్పెషల్గా అయితే ఇయర్ రింగ్స్ అయితే ఏం కొనుక్కోను. Thank you, have a nice day, bye bye. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి. Bye bye.